ఆదిలాబాద్ జిల్లా రత్నాపూర్ గ్రామానికి చెందిన మెస్రమ్ మారుబాయ్ అందరి ప్రశంసలు అందుకుంది. ఇండియా లెవెల్లో జరిగిన ఐఎంఏ సోషాలజీ ఇంటిగ్రేటెడ్ ఐదు సంవత్సరాల కోర్సు ప్రవేశ పరీక్ష రాసి సీటు సాధించింది. అయితే చదువుకునేందుకు తగినంత డబ్బు లేకపోవడంతో ఏమి చేయాలో పాలుపోలేదు. ఈ నేపథ్యంలో ZPTC గోక గణేష్ రెడ్డి మానవత్వం చాటుకున్నారు. ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు.
మారుబాయి, మా ఊరు రత్నాపూర్ గ్రామం, తలమడుగు మండలం. సో మాకు ఆర్థిక సాయం అంటే అందించిన ZPTC గణేష్ రెడ్డి గారికి ధన్యవాదములు. అంటే ఇప్పుడు మాకు బస్ అంటే వెళ్ళ అంటే పాండిచేరి యూనివర్సిటీ అంటే ఒక అమ్మాయిని పంపించడానికి పంపించడానికి పేరెంట్స్ ఎవరు ఒప్పుకోరు దాదాపుగా. కానీ మా పేరెంట్స్ కూడా ఫస్ట్ ఒప్పుకోలేదు. కాకపోతే వేరే సార్స్ వల్ల అంటే వచ్చి మా పేరెంట్స్కి ఇట్లా చెప్పడంతో మా పేరెంట్స్ కూడా నన్ను పాండిచేరి యూనివర్సిటీ తమిళనాడుకి పంపించడానికి ఒప్పించి ఒప్పించారు. అండ్ ఇలాగే మీ సహాయం కూడా నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను సార్. Thank you sir.
Talamadugu మండలం ఆదివాసీ గ్రామమైన రత్నాపూర్ గ్రామానికి చెందిన చెందిన మారుబాయ్ అనే విద్యార్థి ఐటీడీఏ హాస్టల్లో చదువుకొని ఉన్నత చదువు చదవాలని ఒక తపనతోని ఏదైతే పాండిచేరి యూనివర్సిటీలో ఎం ఐఎంఏ ఏ సోషాలజీలో సీటు సంపాదించిన నిజంగా చాలా అభినందనం. ఆదిలాబాదు ఉమ్మడి జిల్లాలోనే ఒక ఒకే ఒక విద్యార్థి సెలెక్ట్ కావడం, ఈ యొక్క గిరిజన విద్యార్థి సెలెక్ట్ కావడం నిజంగా సంతోషం. ఇట్లా తపన ఉండి ఉన్నత స్థాయిలో పోతే ఒక కుటుంబాన్నే కాకుండా ఒక గిరిజన సమాజానికి కూడా ఒక మార్గదర్శి మార్గదర్శకుడు కావాలని చెప్పి మేము కోరుకుంటూ, మరి ఆమె ఆర్థిక పరిస్థితి బాగాలేదని ఒక ప్రతాపు గ్రామానికి చెందిన గ్రామస్తులు ఫోన్లో తెలియజేయడం, అమ్మాయి కూడా నాతో ఫోన్లో మాట్లాడి, సార్ నాకు పోవడానికి కూడా డబ్బులు లేవు, బీద పరిస్థితి అంటే తన వంతు సాయంగా ఐదు వేల రూపాయలు సాయం చేయడం జరిగింది. ఇదే కాకుండా అమ్మాయి ఐదు సంవత్సరాలు అక్కడ కోర్సు ఉంది. ఐదు సంవత్సరాల్లో నీకు ఎటువంటి ఇబ్బందులున్నా తప్పకుండా నా ద్వారా కానీ మా మిత్రుల ద్వారా కానీ మీకు సహాయ సహకారం అందిస్తాం. మీరు మంచి ధైర్యంగా చదువుకొని రత్నాపూర్ గ్రామానికి తలమోడు మండలికి పేరు తెచ్చి ఉన్నత స్థితిలో పోవాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.